నటి జత్వాని మరి కాసేపట్లో హైదరాబాద్కు రానున్నారు. ముంబై నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అవుతున్నారు జత్వాని. ఇక హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తారు ఆమె. నటి జత్వాని కేసులో ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ Breaking News ఇప్పుడు మనం చూస్తున్నాం. జత్వాని కేసు విచారణకి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. విచారణకు ఆదేశించారు విజయవాడ పోలీస్ కమిషనర్. ఇక దర్యాప్తు అధికారిగా ఏసీపీ స్రవంతి రాయ్ని నియమించారు. దీనికి సంబంధించి ఇక మరికొద్దిసేపట్లోనే హైదరాబాద్కు వస్తున్నారు జత్వాని. ముంబై నుంచి శంషాబాద్కు వస్తున్నారు. అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తారు జత్వాని. ఇక జత్వాని కేసులో ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జత్వాని కేసు విచారణకి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి విచారణకు ఆదేశించారు విజయవాడ పోలీస్ కమిషనర్. ఇక దర్యాప్తు అధికారిగా ఏసీపీ స్రవంతి రాయ్ని నియమించారు.